ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
కాబోయే వధూవరులను ఆశీర్వదించిన కళింగ వైశ్య రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు. కాబోయే వధూవరులు ఊన్న భాగ్యలక్ష్మి, జామి ప్రేమ్ సాయిలను కళింగ వైశ్య రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. విశాఖపట్నం మధురవాడ రేవళ్లపాలెంకు చెందిన మధురవాడ కళింగ వైశ్య కమిటీ సభ్యులు ఊన్న కాశీ విశ్వనాథం కుమార్తె ఊన్న భాగ్యలక్ష్మి ఆదివారం జరిగిన నిశ్చితార్థం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర కళింగ వైశ్య మాజీ బీసీ కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఆగస్టు 13న అన్నవరంలో జరగనున్న వివాహంతో ఒక్కటై కలకాలం సుఖశాంతులతో, సిరి సంపదలతో, పిల్ల పాపలతో వర్ధిల్లాలని దీవించారు. ఈ నిశ్చితార్థం కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు, మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, గౌరవ అధ్యక్షులు భోగి సాంబశివరావు, గౌరవ సలహాదారులు పొట్నూరు మురళీమోహన్ మాస్టర్, ప్రధాన కార్యదర్శి పొట్నూరు గణేష్, ట్రెజరర్ వైశ్యరాజు శ్రీలక్ష్మి, ఉపాధ్యక్షులు సింహాద్రి రామచంద్రరావు, జాయింట్ సెక్రటరీ ఊన్న బాలకృష్ణ, సకల భక్తుల శ్రీనివాసరావు, జామి శివాజీ, జామి బాలకామేశ్వరరావు, గౌరవ సభ్యులు, కళింగ కోమటి సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ